హాయ్ అండి, నమస్తే. Welcome back to vvkitchens. నేను మీ వర్ధిని విజయ్. ఈరోజు మన కిచెన్లో సింపుల్ అండ్ ఈజీగా ప్రిపేర్ చేసుకునే అటుకుల ఉప్మాని ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూసేద్దామండి. ఎప్పుడు రెగ్యులర్ రెసిపీస్తో రెగ్యులర్ బ్రేక్ఫాస్ట్తో కనుక బోర్గా ఫీల్ అయినప్పుడు ఇలా కొత్తగా అటుకులతో కనుక ఉప్మాని ప్రిపేర్ చేసుకొని తిన్నారంటే టేస్ట్ మాత్రం అద్దిరిపోతుందండి. చిన్నవాళ్ళ దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు అన్ని ఏజ్ గ్రూప్స్ వాళ్ళు కూడా చాలా ఇష్టంగా ఈ అటుకుల ఉప్మాను లాగించేస్తూ ఉంటారు. ఈ అటుకుల ఉప్మాను ప్రిపేర్ చేయడానికి టైం కూడా ఎక్కువగా పట్టదండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా తక్కువ టైంలో ఈ అటుకుల ఉప్మాని చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ వీడియో చూస్తూ ఫస్ట్ టైం ప్రిపేర్ చేసే వాళ్ళు కూడా చాలా ఈజీగా చాలా పర్ఫెక్ట్గా ఈ అటుకుల ఉప్మాను ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా ఈ simple and easy tasty breakfast రెసిపీని ప్రిపేర్ చేయడానికి ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఒక పెద్ద ప్యాన్ పెట్టి ఆ ప్యాన్ వేడైన తర్వాత దాంట్లోకి 4 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ని వేసి వేడి చేసుకోవాలి. ఈ అటుకుల ఉప్మాని ప్రిపేర్ చేయడం కోసం ఆయిల్ కాస్త ఎక్కువగానే పడుతుందండి. ఆయిల్ వేడైన తర్వాత ఈ ఆయిల్లోకి హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర ఆవాలను వేసి ఫ్రై చేసుకున్న తర్వాత మీకు కావాల్సినన్ని పల్లీలను కూడా వేసుకొని మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మాత్రమే బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆయిల్లోకి 6 పచ్చిమిరపకాయలను వీడియోలో చూపించినట్టుగా చిన్న చిన్నగా కట్ చేసుకొని వాటిని ఫ్రై చేసుకున్న తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ని తీసుకొని దాన్ని సన్నగా కట్ చేసుకొని ఆయిల్లోకి వేసుకొని గోల్డెన్ షేడ్లోకి వచ్చేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు కొత్తిమీరను కూడా వేసుకొని మరొక 30 సెకండ్స్ పాటు పచ్చివాసన పోయేంత వరకు కూడా మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మాత్రమే బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆయిల్లోకి పావు టీ స్పూన్ దాకా పసుపును కూడా వేసుకొని పసుపు మొత్తం కూడా ఈ ఆనియన్స్తో పాటు బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత రుచికి తగినంత ఉప్పు మొత్తాన్ని కూడా వేసేసుకోవాలండి. ఉప్పు ఈ రెసిపీలో కాస్త తక్కువగానే పడుతుంది, చెక్ చేసుకొని జాగ్రత్తగా వేసుకోవాలండి. ఇప్పుడు ఈ ప్యాన్లోకి మీకు కావాల్సినన్ని అటుకులను వేసుకోవాలండి. నేనైతే ఈ అటుకుల ఉప్మాని ప్రిపేర్ చేయడం కోసం పావు కేజీ వరకు అటుకులను యాడ్ చేస్తున్నానండి. పావు కేజీ వరకు మనం అటుకులను తీసుకున్నట్లయితే నలుగురికి అటుకుల upma అనేది సరిపోతుందండి. ఇలా మనం యాడ్ చేసుకున్న అటుకులు మొత్తం కూడా ఈ ప్రిపేర్ చేసుకున్నటువంటి తాలింపుతో పాటు బాగా కలిసేలాగా అడుగు నుంచి బాగా కలుపుకోవాలండి. మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మాత్రమే కలుపుకుంటూ ఉండాలి, లేదంటే ఈ అటుకులు మొత్తం కూడా మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. వీడియోలో చూపించిన విధంగా ఈ అటుకులు మొత్తం కూడా తాలింపుతో పాటు బాగా కలిసిపోయిన తర్వాత ఇప్పుడు ఈ అటుకుల్లోకి ఒక చిన్న కప్పు నిండా వాటర్ని చిలకరించుకోవాలండి. వాటర్ మొత్తాన్ని కూడా ఒకేసారి వేసేసుకోకూడదు, కొంచెం కొంచెం వాటర్ని అటుకులపై చిలకరించుకోవాలండి. ఇలా వాటర్ మొత్తాన్ని కూడా చల్లుకున్న తర్వాత ఈ అటుకులు మొత్తాన్ని కూడా ఒకసారి అడుగు నుంచి బాగా కలుపుకోవాలి. మనం జల్లుకున్నటువంటి వాటర్ మొత్తం కూడా ఈ అటుకులతో పాటు బాగా కలిసిపోయినట్లయితే వీడియోలో చూపించినట్టుగా ఈ అటుకులు అనేటివి మెత్తగా ఉప్మాలాగా ప్రిపేర్ అవుతాయండి. ఇలా ప్రిపేర్ అయినటువంటి అటుకుల ఉప్మాని మరొక 2 to 3 minutes పాటు మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసినట్లయితే ఈ atukula upma టేస్ట్ మాత్రం అద్భుతంగా ప్రిపేర్ అవుతుందండి. 2 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇలా ప్రిపేర్ అయినటువంటి ఈ అటుకుల ఉప్మాని ఒక సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మీకు నచ్చినట్టుగా లాగించేయడమేనండి.
ఈ అటుకుల upmaను బ్రేక్ఫాస్ట్గా లేదంటే ఈవినింగ్ స్నాక్గా కూడా ప్రిపేర్ చేసుకొని తినేసేయొచ్చండి. మరికొన్ని ఇన్స్టెంట్ బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ కూడా మన ఛానల్లో అవైలబుల్గా ఉన్నాయండి. లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీకు కావాల్సినట్టయితే ఒకసారి చెక్ చేసేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.